తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత కేసీఆర్ దేనని విమర్శించారు మంత్రి Ponguleti Srinivasa Reddy. విద్యుత్ కొనుగోలులో కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ధరణి పోర్టల్ ద్వారా వేల ఎకరాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంతటి పెద్దవారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. చట్టం ఎవరికి చుట్టం కాదని, తప్పు చేసిన వారు ఊచలు లెక్క పెట్టడం ఖాయమన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఖమ్మం జిల్లా కల్లూరులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు మంత్రి పొంగులేటి.
వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎంపీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో పదిహేడుకు పదిహేడు స్థానాలు
గోన తగలదు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలిపించుకొని శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మనందరి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, భారతదేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన సంగతి మీకు తెలుసు.